రాష్ట్రంలో వరుసగా గత రెండు వారాలుగా చిన్నారులపై అత్యాచారాలు పెరిగిపోవడం సిగ్గుచేటని, వీటిని అరికట్టాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ రవి డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస జూనియర్ కళాశాల నుండి ఇందిరా చౌక్ వరకు గురువారం నిరసన ryali చేపట్టారు. మహిళలకు రక్షణ కల్పించాలని విద్యార్థినులంతా ప్లకార్డులను ప్రదర్శించారు. ఇందిరా చౌక్లో మానవహారం ఏర్పాటు చేసి ఆ సంఘ జిల్లా అధ్యక్షుడు రవి మాట్లాడారు. రాష్ట్రంలో ఎనిమిది నెలల పసికందు నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు అఘాయిత్యాలకు పాల్పడుతున్న మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రతి కళాశాలలోనూ మహిళా రక్షణ కమిటీని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పలాస నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు పవన్, గుణశేఖర్, సూర్య, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రధానంగా రోజుకొక పత్రికలో, రోజుకొక టీవీలో మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా విద్యార్థులపై, మహిళలపై విపరీతంగా దాడులు పెరిగిపోయాయి. మరి రోజు రోజుకి గంజాయి, మత్తు పదార్థాలు అలాంటివి యువకుల్లో తీసుకొచ్చి విద్యార్థులు, యువకులు పూర్తిగా ఎటు వెళ్తున్నారో అర్థం కాక విద్య మహిళలపై విపరీతంగా దాడులు పెరిగాయి. మరి మన రాష్ట్రంలో మహిళ హోమ్ మినిస్టర్గా ఉన్న ఉన్నా కూడా విద్యార్థులపై, మహిళలపై దాడులు ఎంతవరకు కూడా అరికట్టలేపారు. మరి దీన్ని అనుసరించి, దీన్ని వ్యతిరేకంగా ఈరోజు విద్యార్థులతో కలిసి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మహిళలపై, విద్యార్థులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దాడులు అరికట్టాలని చెప్పి ఈరోజు ryali నిర్వహించడం జరుగుతుంది.